చింతకాయ చామదుంప కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? వింటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ చింతకాయల్ని వాటర్లో మంచిగా బాయిల్ చేయాలి. అవి మంచిగా ఉడకాలన్నమాట. ఇలా మెత్తగా అవ్వాలి గరిటె పెట్టి నొక్కితే. తర్వాత ఈ చామదుంపల్ని కుక్కర్లో వాటర్ వేసి మంచిగా ఉడికించేసుకోవాలి. తర్వాత ఈ తొక్క ఉంది కదా, ఈ తొక్క మొత్తం తీసేయాలన్నమాట. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను వేసి పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఒక ఐదు నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా చింతకాయల్ని ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, వాటిని మంచిగా స్మాష్ చేసేసి కొంచెం వాటర్ వేసి వడకట్టేసుకోవాలి. సో ఈ వాటర్ని ఇందులో వేసేయాలన్నమాట. చింతకాయ తొక్కలు మాత్రం ఇందులో పడకుండా చూసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడకనిస్తే సిమ్లో ఈ చామదుంపలకి ఆ పులుపంతా మంచిగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే చామదుంపల చింతకాయ కర్రీ రెడీ. చాలా సింపుల్ కదా ఇది చేయడం. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి.